Hello guys and welcome back to our YouTube channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే chicken kebab అయితే చేయబోతున్నాం. సో ఎలా ఏంటని అయితే వీడియోలో అయితే చూద్దాం. So let's start.
Chicken kebab చేసుకో. Chicken kebab చేసుకో.
సో ఫ్రెండ్స్, మరి చికెన్ కెబాబ్కి అయితే ముందు మనం నిప్పు అయితే వెలిగిద్దాము. రాళ్ళు అయితే పేర్చుకున్నాం అనమాట.
ఇలా అరేంజ్ చేసుకుందాం.
చూపిద్దాం.
ఇప్పుడు మనం జాషువా వెళ్ళి బొగ్గులేరు వస్తున్నాయి. ఈ కాయ ఏంటి చిత్తి పేరు ఇస్తున్నాడు, చిత్తి పేరు ఇస్తున్నాడు.
చిత్తు. అరే అది పొగొస్తుంది కానీ మంట రాదురా బాయ్.
జాషువా చూడు ఒకసారి.
అరే అది పొగొస్తుంది రా, బాగోదురా.
పొగ రాకుండా మంటరాదు నవీన్.
అది ఆ పచ్చి ఆ పచ్చి తీరా.
తెలుసుకోలేకపోయారా?
మరి మండాలంటే చాలా టైం పట్టింది. ఇది తెమ్మన్నారు అందుకే.
అరే చూడండి, కొంచెం ఆ కవర్ ఇస్తే
ఏ అయితేనే అయిద్దిరే,
ప్లాస్టిక్ అదైతేనే అయిద్ది కవర్. ఈ కవర్ వేసిన అంటుకుంటారు ఊరికి.
అంటుకుపోద్ది. కానీ బొగ్గు మీద పడితే బొగ్గు కావాలి.
ఆల్రెడీ మంట వస్తుంది రా ఫస్ట్.
ఉల్లిపాయలు అవుతున్నట్టుంది.
ఏదో ఒకటి చెప్పు.
ఫస్ట్ మనం చికెన్ కెబాబ్కి హాఫ్ కిలో చికెన్ కెబాబ్కి కారం వేద్దాం.
అని చూపిస్తే చూపించరా.
తగినంత కారం వేసుకుందాం.
అది
అరే నీళ్ళు మూత తీసి
కారం వేసుకుని నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం కొంచెం.
ఇదిగోరా
గరం మసాలా కొంచెం వేసుకుందాం. కార్న్ఫ్లవర్ కూడా కొంచెం వేసుకుందాం. క్రిస్పీగా ఉంటాయి కోసం చికెన్. తగినంత సాల్ట్, పెరుగు. ఇప్పుడు మ్యారినేషన్ కొంచెం కలుపుకుందాం నీట్గా.
మూత.
వా చూస్తుంటే నోరు పడుతుంది.
చూడు దగ్గర.
అయిపోయింది, ఓకే. ఇలా ఒక 15 మినిట్స్ కలుపుకుని తర్వాత మనం kebabs చేద్దాం.
ఇప్పుడు ఎందుకు
ఏదిరా ఎరపరా
ఏ కనిపెట్టేదిరా? మా అమ్మ సార్,
ఏదైనా ఒకసారి
ఏమవుదా, నేను అడుగువచ్చు
మా అమ్మ సార్ బొగ్గు కనిపెట్టింది, బొగ్గు.
అలా సైంటిస్ట్ కింద కూర్చొని ఇచ్చగలనా? ఎదుటి చూడు ఒకసారి ఏ చేస్తాడు ఏంటో. ఇసురు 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 కింద బొగ్గు మండాలి. ఇదిగో ఇసురు ఇంకా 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 ఇంకా
అయిపోయింది.
ఫ్రెండ్స్, మనం ఇలా కెబాబ్స్ని వీటిని chicken ఇలా దీంట్లో ఇలా సువల్లో గుచ్చుకున్నాం. ఇలా గుచ్చుకుని ఇలా పైదాకా పెట్టుకోవాలి. ఇలా ఇలా చువ్వ గుచ్చుకుని పెట్టి. అరే ఓకేనా?
అందుకే కట్ చేయండి రా అని చెప్తా.
అరే బొయ్యికలు రవి మధ్యలో
ఏ వదిలే వదిలే మాట్లాడు.
ఇది దాని మీద చేద్దాం.
అరే గుడ్డ ఉందా? దా చాలు తమ్ముడు, దా ఒకసారి. చేస్తున్నావా?
ఇదైతే బాగుంటుంది అయ్యా. అట్టకాయలు
అది కూడా దాని మీద వేసి, వాటి మీద వేసి, మీద వేసి ఆయిల్ వేసి ఆయిల్.
ఏటి లీటర్ల మీద అట్లా తీసారా మళ్ళీ వీడియో. కెలక్క ఉప్పు సరిపోయింది ఇంతకి.
అరే మూతికాలిపోద్ది అనుకుంటారు. తీరా తీరా.
దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇట్లా మనకి కాలుతూ ఉంటుంది అనమాట. ఆయిల్ పోసుకుందాం.
బా సువాసన. వదిలే.
అరే దగ్గరగా kebab అయితే రెడీ అయిపోయింది. ప్రజెంట్ అయితే మనం టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దాం.
టేస్ట్
టేస్ట్ చేయండి.
ఇలా ఫస్ట్ నిమ్మకాయ తీసుకొని
నిమ్మకాయ పిండి,
పెండ్రా.
ఇలా పిండి
నిమ్మకాయ పిండి,
ఇట్టా తీసుకొని ఉల్లిపాయ పెట్టుకుని
ఒక్కొక్క చెప్పి
సూపరు.
ఇది టేపురా. సూపర్.
మీరు కూడా ట్రై చేయండి బ్రో.
ఎలా ఉందా?
చాలా బాగుంది, చాలా బాగుంది. క్రిస్పీ క్రిస్పీగా ఉంది, లోపల టెండర్ కూడా ఉంది.
మనమైతే బొగ్గుల మీద కాల్చాం కాబట్టి బాగా ఇదంతా కాలిందనమాట.
అందులో నిమ్మకాయ కూడా పిండుతారు, ఇంకా టేస్ట్ వేరే లెవెల్.
ఇదంతా ఏంటంటే పైన ఇలా బ్లాక్ కలర్లో ఉందనుకుంటారు, ఇదేంటంటే బాగా కాలింది. సో కాలడం వల్ల మీకు నల్లగా అయితే వచ్చిందనమాట, అంటే మాడినట్టు ఉంది. అదే రిట్స్. మరి ప్రజెంట్ అయితే chicken kebab అయితే అయిపోయింది. మొత్తం అంతా ఇక్కడ ఉన్నదంతా సర్దేశాం. ప్రజెంట్ అయితే మేము ఇంకా లైక్ చేస్తున్నాం. సో గైస్, మీరు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియో అయితే మీ ముందు ఉంటాం. మరి అప్పటి వరకు అయితే take care and bye.
Bye.